ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష శాస్త్రంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో చిన్న చిన్న నియమాలు పాటించడం ద్వారా మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. మీ పూజకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం పది గంటల్లోపే దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా కార్యక్రమాలు నిర్వహించకూడదు. ఎందుకంటే ఈ సమయంలో చేసే పూజలకు విఘ్న ఫలితం లభించదు. ఇక ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే కోటిరెట్లు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివపార్వతులు భూమిపైన సంచరిస్తూ ఉంటారట. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అయితే తల స్నానం చేయలేని వారు ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో దీపారాధన చేసే రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంటికున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించి దీపారాధన చేసుకోవచ్చు. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా చీరలు ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నైటీలు వేసుకొని పూజలు చేయకూడదు. వివాహమైన ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత ఎదుగులా తయారయ్యి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు. ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. పూజ గదిలో ఉండే అక్షింతలకు ఎన్నో దైవశక్తులు ఉంటాయి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు వేయకపోతే మీరు చేసే పూజలకు ఫలితం లభించదు. ఇక పూజలో వాడే దీపం ప్రమిదలు చాలా పవిత్రంగా ఉండాలి. దీపం కుందులు నల్లగా లేకుండా చూసుకోవాలి. ఇతడి కుందుల్లో దీపారాధన చేయాలి.
పొరపాటున కూడా స్టీల్ కుందుల్లో దీపారాధన చేయకూడదు. ఇక రకాలు చేసే సమయంలో వెండికొందులో దీపారాధన చేస్తే మీ వ్రతానికి సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది. పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. ఏదైనా ఒక తెల్లటి వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ పూజ గదిలో వేసుకోవాలి. ఇక పూజలో దీపం వెలిగించే ముందు దీపం కింద ఒక చిన్న ప్లేట్ను ఏర్పాటు చేసుకోవాలి. విశేషంగా తమలపాక పైన దీపం వెలిగిస్తే అపార ధన లాభాలు కలుగుతాయి. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలుగులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి పూజలో దీపాన్ని వెలిగించే ముందు దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన మరుక్షణమే లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అయితే దీపారాధన చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అపారమైన సంపదలు చేకూరుతాయి. అదేవిధంగా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. అయితే ఇలా అస్సలు చేయకూడదు. పూజలో తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక దీపం లక్ష్మీదేవికి అంకితం, రెండో దీపం మీ ఇష్టదైవానికి అంకితం చేయాలి. పూజ గదిలో రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికున్న కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో సమస్యలు లేకుండా ఉంటాయి. అదేవిధంగా పడమర ముఖంగా దీపాన్ని వెలిగిస్తే అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. ఉత్తర ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం ముఖంగా దీపాన్ని వెలిగించకూడదు. దక్షిణ ముఖంగా దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంటి సంపద మొత్తం నశించిపోతుంది. ఇక దీపారాధన చేసే ఆడవారు ఎర్రటి వస్త్రాలను కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. ఎర్రటి వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళ ప్రాప్తి సిద్ధిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. ఇక పూజలో ఉపయోగించే పుష్పాలు చాలా పవిత్రంగా ఉండాలి. పక్కింటి వారి పూలతో ఇంట్లో దీపారాధన చేయకూడదు. వేరే వాళ్ల పుష్పాలతో ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజలో సగం పుణ్య ఫలితం పక్కింటి వారికి వెళ్ళిపోతుంది. అలాగే వాసన చూసిన పుష్పాలతో దేవుడిని పూజించకూడదు. రెక్కలు తెగిన పూలను కూడా పూజలో ఉపయోగించకూడదు. ఎవరైతే ఐశ్వర్యవంతులు కావాలని కోరుకుంటారో అలాంటివారు ఎర్రని గులాబీ పూలతో పూజ చేస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
అదే విధంగా అనారోగ్యం సమస్యలతో బాధపడేవారు మల్లెపూలతో దేవుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక వివాహం కాని వారు సన్నజాజి పూలతో దేవుడిని పూజిస్తే వివాహ గడియలు దగ్గర పడతాయి, మంచి సంబంధం కుదురుతుంది. మందార పూలతో దేవుడిని పూజిస్తే అప్పులు సమస్యలు తీరిపోతాయి. అదే విధంగా చామంతి పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబానికి ఏడు తరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించిన మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఎండుద్రాక్షలను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అరటి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే కుటుంబ సమస్యలు వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీ స్వరూపమైన ప్రతి శుక్రవారం నాడు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి గడపలు ఎల్లప్పుడూ పచ్చగా ఉండాలి. అలాంటి ఇళ్లలోనే లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని బాధపడే వారు మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి. పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లు అంతా కనక వర్షంతో నిండిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మసందేహాల గురించి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.